అందరికీ నమస్కారం. భయాన్ని పోగొట్టే 12 హనుమంతుడి పేర్లు, హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రం. హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రం అనేది హనుమంతుని 12 పేర్లు కలిగి ఉన్న ఒక శ్లోకం. భయాన్ని వదిలించుకోవడానికి లేదా జీవితంలోని వివిధ సమస్యల నుండి రక్షణ పొందడానికి మతపరమైన ఆలోచనలు ఉన్నవారు లేదా సామాన్యులు కూడా అనేక ఆచారాలను అనుసరిస్తూ ఉంటారు. కొంతమంది సాధువులు మరియు పూజారులు అందించే యంత్రాలు లేదా లాకెట్లు ధరిస్తారు. మరికొందరు మన వేదాలు మరియు పురాణాలలో పేర్కొన్న విధంగా ఈ ప్రయోజనాల కోసం సూచించబడిన మంత్రాలను పఠిస్తారు. మంత్రాలు లేదా శ్లోకాలను జపించే ఒక పద్ధతి ఏమిటంటే హనుమంతుని 12 పేర్లు పఠించడం. వీటిని మరొక చిన్న ముగింపు శ్లోకం లేదా శ్లోకంతో పాటు పఠించడం. తద్వారా కోరిక ఫలితం అయితే దక్కుతుంది మరియు దైవిక ఫలితాలను ఇస్తుంది. శ్రీ హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రం. hanuman అంజనా సునోః వాయుపుత్రో మహాబలః రామేష్ట ఫాల్గుణ సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః ద్వాదశ శైతాన్ని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాప్నకాలే పతే నిత్యం యాత్రకాలే విశేషితః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్.
హనుమంతుని ద్వాదశ నామాల వాటి అర్థాలు తెలుసుకుందాము. ఆంజనేయ ఆంజనేయుడు, పవనుడి కుమారుడు. సుతిక సుతిక అంటే సంతోషం మరియు సంతోషం కలిగించేవాడు. సీతాతో సీతను బాధించకుండా ఆమెను కాపాడినవాడు. శోకపహారణం అంటే శోకాన్ని తొలగించేవాడు. లక్ష్మణ ప్రాణదాత అంటే లక్ష్మణుడి ప్రాణాలను కాపాడినవాడు. దశగ్రీవస్య దశగ్రీవుడిని రాక్షసుడుని ఓడించినవాడు. వాతం వాయువుతో సమానుడైనవాడు. విశ్వరూప విశ్వరూపంలో కనిపించేవాడు. భక్తవర్ధనం భక్తులను వర్ధించేవాడు. వీరః ధైర్యవంతుడు. బృహన్నాయ అంటే గొప్పవాడు. ఇంద్రజిత్త అంటే ఇంద్రజిత్తుణ్ణి ఓడించినవాడు అని అర్థం.